ఓం నమో వెంకటేశాయ. స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు మనకి తిరుపతిలో శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవల్లో ఈ అంగప్రదక్షిణ కూడా ఒకటండి. ఈ టికెట్ని ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, ఈ టికెట్ మనకి 3 నెలలు ముందుగానే టీటీడీ వారు మనకి విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్ను బుక్ చేసుకునేటువంటి ప్రాసెస్ అయితే టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ లాగిన్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు ఈ యొక్క అంగప్రదక్షిణలోకి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ అండి. ఎటువంటి ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఈ సోమవారికి అంగప్రదక్షిణకి ఆడవారిని ముందు సెపరేట్గా, తర్వాత మగవారిని సెపరేట్గా పంపించి సోమవారికి అంగప్రదక్షిణ చేయిస్తూ ఉంటారు. ఇలా అంగప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి పంపించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ అంగప్రదక్షిణ టికెట్లను బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి నెల కూడా మనకి 22వ తారీఖు.